Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో శుభవార్త అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇందిరమ్మ పథకం ద్వారా ఎవరైతే ఇల్లు లేని వారైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఈ రోజున మన పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు ఏ విధంగా అయితే ఇస్తున్నారు, అలాగే దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించిన ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే ఏ విధంగా అయితే శాంక్షన్ అయితే చేస్తున్నారు, అలాగే డబ్బులు ఎప్పుడు వస్తాయి, అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే ఇందిరమ్మ పథకం అప్లై చేసుకున్న వాళ్ళైతే ఉంటారో వీడియోని అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఇల్లు అలాగే డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో మీకు ఇల్లు లేని వారికి అయితే ఇల్లులు అయితే ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అయితే హామీ అయితే ఇచ్చింది కదా. సో హామీ ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఉన్నారో అన్ పేద ప్రజలు వాళ్ళందరి కోసం వచ్చేసి ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు అయితే ఇస్తున్నామని జనవరి నెలలో అయితే ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. డిసెంబర్ నెలలో వచ్చేసి అయితే చాలా వరకు అయితే పథకం అయితే సర్వే అయితే చేశారు. ప్రతి గ్రామంలో వెళ్ళిన తర్వాత ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో వాళ్ళకైతే నేరుగా ఇవ్వాలని ఈసారి వచ్చేసి ప్రభుత్వం అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి ఈసారి సెలక్షన్ కూడా చాలా నీట్గా అయితే జరుగుతుందండి. సో గతంలో చూసుకుంటే ఆ విధంగా లేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఒక వంద ఇల్లు అయితే మొదటి విడతగా విడుదలైతే చేస్తున్నారు. దీంట్లో ఎవరైతే పేద ప్రజలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే ఇస్తున్నామని మన పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఒక ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి మనకైతే ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు అయితే విడుదలైతే చేస్తున్నారు. అది కూడా మూడు విడతల్లో వచ్చేసి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల ఏదైతే ఉందో మే నెల, సో మే నెల అయిపోయిన తర్వాత మనకైతే జూన్ నెల నుంచి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తాయండి. దానికి సంబంధించిన సెలక్షన్ లిస్టు అలాగే మనకైతే ఇంకా త్వరలో అయితే వస్తున్నాయి కాబట్టి అవి వచ్చిన తర్వాత కూడా మీకైతే షేర్ అయితే చేసుకుంటా. సో మన ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు. ఓకేనా friends, thank you for watching. జై హింద్.